kcr గారాల పట్టి mlc Kavitha ఎపిసోడ్ మళ్ళా మొదలైంది. Delhi liquor scam కేసులో ఆమెకు తాకీదులు అందినాయి. నిన్న రమ్మని ఆమెను పిలిచిండ్రు, కానీ ఆల్రెడీ ఫిక్స్ అయినటువంటి షెడ్యూల్ వల్ల హాజరు కాలేకపోతున్నాను లెటర్ కూడా పెట్టింది. సరే, సిబిఐ వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ ఒక 4 రోజులు ఆగి మళ్ళీ ఒక టైం ఇస్తారు. సో ఇది సీరియల్ నడుస్తుంది. వాస్తవంగా కవిత సిబిఐ ఎంక్వైరీ దీని మీద ఇప్పుడు ఆ టైం దాటిపోయింది, ఎవరు సీరియస్గా ఆలోచించడం లేదు కూడా. అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు 7-8 నెలల కింద సీరియస్గా నడిచింది ఆమె సీరియల్. సిబిఐ ఇప్పుడా రేపా ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అనే ఊహాగానాలు వచ్చినాయి. దేశం మొత్తం ఎదురు చూసింది, తెలంగాణ ప్రజలు ఉత్కంఠతో ఎదురు చూశారు ఈమె అరెస్ట్ అనేది ఖాయమని. కానీ అనూహ్యంగా bjp బీఆర్ఎస్ సంబంధాలు కుదిరినాయి, వాళ్ళకు అవగాహన కుదిరింది. దాంతో కవిత కేసు పలసబడ్డది, జారిపోయింది. సో కవిత సేఫ్గా ఉన్నది, ఎలక్షన్లు అయిపోయినాయి. ఈ ఎలక్షన్ల టైంలో ప్రజలు కూడా గుర్తించారు, ఓహో మీరిద్దరు ఒకటేనా అని. సో ఆ ఫలితం కూడా వాళ్ళకి ఇచ్చారు మొన్నటి ఎలక్షన్లో. ఇప్పుడు bjp మళ్ళీ దాన్ని తవ్వింది. అదేమిటి, దర్యాప్తు సంస్థలకు bjp కి ఏమి సంబంధం? అవి దర్యాప్తు సంస్థలు వాటి పని అవి చేస్తాయి కదా, ఇప్పుడు సిబిఐ నోటీసుల వెనక కేంద్ర ప్రభుత్వ ప్రోద్బలం ఉందా అంటే జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే ఉందనే ప్రజలు నమ్ముతున్నారు. దర్యాప్తు సంస్థలు ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న bjp కి ఉపయోగపడే విధంగానే విచారణ కొనసాగిస్తున్నది. మొన్న అట్లనే జరిగింది. ఇప్పుడు రేపు ఎల్లుండో పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుంది కాబట్టి దానికంటే ముందు మళ్ళీ ఒక డ్రామా మొదలైంది. కవిత అరెస్ట్ అవుతుందా కాదా అనేది ఇప్పుడు ఎవరికి అనుమానం లేదు, కవిత అరెస్ట్ కాదు. మరి ఎందుకు చేస్తున్నారు ఇది అంటే, ఇప్పుడు ఎలక్షన్ల ముందల bjp కి బీఆర్ఎస్కు సంబంధాలు లేవు, బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేసినా కానీ bjp ప్రభుత్వం సీరియస్గానే విచారణ చేస్తుంది అని ప్రజలను నమ్మించడానికి మళ్ళీ తాకీదులు ఇచ్చారు. ఈమె ఇప్పుడు పోలేదు, మళ్ళీ ఒక టైం ఇస్తారు, మళ్ళీ పోదు, మళ్ళీ ఒక టైం ఇస్తారు. ఈ లోపల ఎలక్షన్లో బిజీగా ఉంటారు. ఎలక్షన్లో బిజీగా ఉన్నారు కాబట్టి రానంటారు, తర్వాత దాని అవసరం ఎవరికి ఉండదు. సో ఇదంతా ఎలక్షన్ల ముందల ప్రజలను నమ్మించడానికి bjp ఆడుతున్నటువంటి ఒక డ్రామా. అంటే మోడీ ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు విమర్శించినవి కూడా వాళ్ళ లొంగ తీసుకోవడానికి సిబిఐ, ఈడీ ఈ దర్యాప్తు సంస్థలు వస్తాయి, తర్వాత ఎన్నికలు వస్తాయి, ఎన్నికలతో పాటు మోడీ వస్తాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఈడీ వస్తుంది, వెనక మోడీ వస్తాడు అని. సేమ్ తెలంగాణలో కవిత విషయంలో కూడా అదే జరుగుతుంది. తెలంగాణలో ఎక్కువ సీట్లు సాధించడానికి bjp ఇప్పుడు సిబిఐని మళ్ళీ ఒక అస్త్రంగా వాడుకుంటుంది. ఇంతకుముందు ఈడీ ఎంక్వైరీకి అటెండ్ అయిందేమో, సిబిఐ ఎంక్వైరీకి అటెండ్ అయింది. ఆమె నేను రానే రానన్నాడు, అసలు నన్ను విట్నెస్గా పిలిస్తే నేనెందుకు రావాలి, నా ఇంటికే వచ్చి విచారణ చేయాలన్నది సుప్రీంకోర్టులో కేసు కూడా వేసినట్టుంది. మళ్ళీ ఇప్పుడు ఆమెను అక్యూజ్డ్గా చేర్చారు, అయినా సరే నాకు వీలు కాదు పో అంటుంది.
సో ఇది జరుగుతున్నది. ఇలా ఓడిపోయి నిండా లిక్కర్ స్కామ్లో మునిగిపోయి కూడా అంత ధైర్యంగా రిఫ్యూజ్ చేస్తున్నదంటే ఖచ్చితంగా bjp ఉత్తుత్తి డ్రామా అనేది, ఈ ఉత్తుత్తి ఎంక్వైరీ అనేది ప్రజలు నమ్ముతున్నారు. కవిత సేఫ్, కవితకి ఏమీ కాదు. కాకపోతే ఈ సీరియల్ ఓ 2-3 నెలల పాటు నడుస్తుంది అంతవరకే.